Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. హాయ్ చెప్తున్నాడు.
Hi friends.
Brush చేసుకోండి, లేట్ అయిపోతుంది కదా. చిద్దెల్లు ఏం చేస్తుంది? టిఫిన్ ఏం కట్టించా?
రెండు పది ఇడ్లీ పది గారి.
కూరగాయలు ఇవి. అమ్మ దా, లేట్ అయిపోతుంది. అయ్యో, క్లాత్ కట్టాల్సిందే, నాసు వచ్చేసింది నీటిలోకి. ఈరోజైతే ఇంక హోటల్ దగ్గర నుంచి టిఫిన్ తెచ్చుకున్నారు పిల్లలు. idli vada, మొత్తం మూడు రకాల చట్నీలు వేశారు.
కాకపోతే ఇప్పుడు రెండు వేసాం ఇందులో.
ఓ ఓ చట్నీ ఏమి ఇదిగో బొంబాయి చట్నీ.
బొంబాయి
ఇడ్లీ ఇది బాగుంది. ఇప్పుడే తిన్నాను మరి.
బాగుంది. దీనికి దీనికి
ఇంకా చూడాలి.
గారు చూడు.
దీనికి ఇంకా బాగుంది. ఇది బాగుంది బాగా.
చట్నీ ఎదురు చూస్తుంది ఇంకా మీకోసం. తినండి అయితేనే. బ్యాగులు సదరేసుకున్నారా? సదరాలా?
సరే
నేను సరే. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ మా.
బాయ్.
బాయ్ బాయ్
స్కూల్కి రెడీ అయ్యారు. బువ్వలు తినండి.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ మా.
బాయ్. సైకిల్ నీళ్ళ ఎట్టేస్తానులే నేను. ఆ వారం ఎట్టాలి మరి, లేకపోతే ఎండ.
కత్తిరింగ.
కత్తిరి మర్చిపోయాను ఇక్కడ. బాయ్. బువ్వ తినండి ఇద్దరునే. నీళ్ళు వేసేసాను పొద్దున్నే మొక్కలకి, బంద్ అయిపోయింది ఇక్కడ దాకానే. చాలా మొగ్గలు వేసింది ఫ్రెండ్స్, సన్నజాజి మొగ్గలు.
ఇంకా ఉడకలేదు అన్నం, ఇప్పుడే పొంగింది. ఉల్లిపాయలు ఒక్కటే ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకే కూరగాయలు తెచ్చారన్నమాట పొద్దున్న టిఫిన్ తెచ్చుకున్నప్పుడు. మామిడికాయలు ఏమో ముగ్గుపోని, అమ్మ అమ్మ ఇచ్చింది ఏ మామిడికాయలు ముగ్గుపోని. బంగాళదుంపలు వండేస్తాను. వంకాయ సాయంత్రం వండుకొచ్చాను. వంకాయలు, బంగాళదుంపలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవే తెచ్చారు. రెండు టమాటాలు వేస్తాను. పచ్చిమిరపకాయలు ఘాటుగానే ఉండేలాగా ఉన్నాయి పచ్చిమిరపకాయలు. చింతపండు పులుపు గడ్డ వేయినాక బంగాళదుంప కూరలోని మసాలా వేసి వండుతాను. కూరగాయలు కట్ చేస్తాం అయితే పూర్తయింది. కూర తాలింపు పెడతాను ఈసారి. కూరగాయలు కట్ చేసేటప్పటికి అన్నం అయితే ఉడికింది. అన్నం అరిచేసాను. వేగిన ఉల్లిపాయలు, గాలి తెగేసేస్తుంది, సరిగా కాలతలేదు పొయ్య. ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా కల్లుప్పు. ఇందులోకి ఆచి చికెన్ మసాలా పౌడర్ వేస్తున్నాను. ఎంతో లేదు, ఇందులో కొంచెం ఉంది. చింతపండు పులుపు వేయట్లేదు కాబట్టి ఇంకా మసాలా పౌడర్ వేసాను అనమాట. గాలి వేసేయడం వల్ల సరిగా తగులుతలేదు మంట పెనమకి. ఒక స్పూన్ ఎందుకు వేసానంటే కారం, పచ్చిమిరపకాయలు వేసాను, మసాలా పౌడర్ వేసాను కదా, ఘాటు ఎక్కువ అయిపోద్ది అని అనమాట, తక్కువ వేసాను అనమాట కారం. కూర తాలింపు పెడతాం పూర్తయింది.
ఆకలి వేస్తుంది. టిఫిన్ తిన్నా చల్లనా పొద్దున్న ఆయన ఆకలి వేస్తుంది. అడిగి అడిగేసి ఏముండా
బంగాళదుంప కూర
బంగాళదుంప. హాయ్ చెప్పాలా?
చెప్పు మరి, పొద్దునుంచి పర్లేదు ఇందులో
హాయ్ ఫ్రెండ్స్. అయిపోయిందా వంట?
అయిపోయింది.
అయితే బంగాళదుంప కూర. అయ్యో
కాలిపోతుంది.
ఇది ప్లాస్టిక్ తట్టుకున్నాను నేను కాలిపోనాక. బంగాళదుంప దీని నిండా బంగాళదుంపలు ఉన్నాయి.
బంగాళదుంప కూరలో బంగాళదుంపలు ఉండకుండానే చిలకడ దుంపలు ఉంటాయా?
చాలు చాలు. నువ్వేం తిన్నావు పొద్దున?
వీడియో తీయలేదు ఫ్రెండ్స్. వెళ్దానికి వచ్చినప్పుడు బజ్జీలు తెచ్చాడు, మర్చిపోయాను.
అవును కదా, నేను మర్చిపో మర్చిపోయింది నేటి.
కంగారు కంగారుగా వచ్చి బజ్జీలు తెచ్చాడు, నేను తిన్నాను, ఆయనేమో సెల్దాని తిన్నారు.
నాకు రెండు బజ్జీలు రెడీ కాదు, రెండా మూడా?
ఎట్టాలే సైకిల్ వేసుకుని వెళ్ళిపోయాడు అన్నాడు బాబుది.
వీడియో తీయలేదు లేట్ అయిపోతుంది అని అంటున్నారని. బంగాళదుంప కూర, ఓన్లీ బంగాళదుంప కూరే.
పప్పు చారు కాయమంటేనే
కాస్తానులే, ఉప్పు సరిపోయిందిలే, ముందే చూసాను.
ఎలాగా అన్నం తిన్నావా నువ్వు?
ఆ ఉడికినప్పుడు కొంచెం టేస్ట్ చేసి కొద్దిసేపు ఎప్పుడైతే ఉప్పు వేసేసాను, ఉడికినప్పుడు వేసేసాను. ఇంకా
బాగుంది. కోడి మాంసం కూరలా ఉందా?
మసాలా వేసి వండాను, చింతపండు లేదు, అయినా బంగాళదుంప కూర టమాటా వేసి మసాలా వేసి వండితే బాగుంటుంది కదా అని అలా వండాను అనమాట.
సరిపోతుంది అక్క.
కోడి మాంసం కూర తినక కోడి మాంసం ఈ మధ్యన కోడి మాంసం గుర్తుకొచ్చేస్తుందా? మన సబ్స్క్రైబర్స్లు ఎవరైనా తిన్నారా లేదా అడుగుదాం అయితేనే. మరి బర్డ్ ఫ్లూ వచ్చిన కాడి నుంచి తినట్లేదు కదా.
కామెంట్స్లో చెప్పండి.
చెప్పండి ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కోడి మాంసం కూర తింటున్నారా? స్టార్ట్ చేశారా మళ్ళీ తినటం? మేమైతే ఇంకా స్టార్ట్ చేయలేదు. మరి అమ్ముతున్నారా కోడి మాంసం అమ్ముతున్నారా కొట్లోనే?
ఏంటి
అదే
ఏమన్నా ఏంటా?
బాగుందా కూర అయితేనే? సరే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching.
Bye friends.